రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యోగుల సర్దుబాటు ప్రక్రియ షురు. కనీసం ఎనిమిది మంది ఉద్యోగులు ఉండేలా రేషనలైజేషన్. జిల్లాల వారీగా ఉద్యోగుల బదిలీ జాబితా సిద్ధం. భార్యాభర్తలకు ఒకే చోట అవకాశం. ఈ నెల ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది తేదీల్లో జిల్లాల వారీగా కౌన్సిలింగ్. ఐదు వేల మంది ఉద్యోగులకు స్థానచలనం. రాష్ట్రంలో గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల సర్దుబాటు ప్రక్రియ ప్రారంభమైపోయింది. గత కొద్ది నెలల క్రితం పెద్ద ఎత్తున గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల బదిలీలు జరిగాయి. రాష్ట్రంలో కొన్ని సచివాలయాల్లో ఎక్కువ, మరికొన్ని సచివాలయాలు తక్కువ మంది ఉద్యోగులు పనిచేస్తున్నట్లు ఉంది. దీంతో ఆయా గ్రామ వార్డు సచివాలయాల్లో ఎనిమిది మంది ఉద్యోగులు తప్పనిసరిగా పనిచేసే విధంగా రేషనలైజేషన్ చేయాలని ఉద్యోగుల సర్దుబాటుకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం విధి విధానాలతో కూడిన జీవోనైతే జారీ చేసింది. ఈ నెల ఇరవై నాలుగో తేదీ వరకు కూడా ఎనిమిది మంది కంటే తక్కువ ఉద్యోగులు పనిచేస్తున్న సచివాలయాలు ఏ కేటగిరీ ఉద్యోగ స్థానాలు ఖాళీగా ఉన్నాయని గుర్తించనున్నారు. సో అవన్నీ గుర్తించిన తర్వాత మూడు రోజుల పాటు రాష్ట్ర వ్యాప్తంగా ఈ సర్దుబాట్లు అయితే చేపడుతున్నారన్నమాట. సో ఈ విధంగా రాష్ట్రంలోని ఈ ఉద్యోగులందరికీ సంబంధించి బదిలీల ప్రక్రియ అయితే స్టార్ట్ అయింది. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేట్. ప్రతి అప్డేట్ మీకు ఉద్యోగుల ప్రతి డిపార్ట్మెంట్కి సంబంధించి మిస్ అవ్వకుండా అందిస్తూ ఉంటాను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్.